పవన్ కళ్యాణ్ పిఠాపురం పోటీ చేస్తుంది కదా, మీరు గెలుస్తా అనుకుంటున్నారా?
అవును. గెలుస్తారా? క్వశ్చన్ ఏంది బ్రో? అది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది.
అంతేనా?
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ విన్ కాబోతున్నాడు. పిఠాపురం ప్రజలకు చిన్న విజ్ఞప్తి, పిఠాపురంలో ఒక సింహం దిగింది. ఆ సింహానికి చాలా ప్రేమ ఎక్కువ, చాలా దయ ఎక్కువ. అట్ the same time సింహానికి పొగరు కూడా ఎక్కువ, కోపం ఎక్కువ. నిజంగా నాకైతే నేను చెప్తా, ఆ సింహం పేరే కొణిదెల పవన్ కళ్యాణ్. 100% ఈ కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో 100% అతిపెద్ద మెజార్టీతో గెలబోతుంది. ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ అన్నింటిలో కూడా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మెజార్టీ, ఈవెన్ జగన్ కూడా అంత మెజార్టీ రాకపోవచ్చు. అతిపెద్ద మెజార్టీ 100% పవన్ కళ్యాణ్ గెలబోతుందని నేను అనుకుంటున్నాను.
ఎందుకు పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్‌కు ఓటేయాలంటే ఏం సమాధానం చెప్తారు యాస్ ఏ ఫ్యాన్‌గా?
ఒక విషయం అన్న, మీరు చూడండి అన్న, పిఠాపూర్లో ఇప్పటివరకు ఎవరైతే ఆ మేడం ఉందో తను ఇంతకుముందు చాలా గెలిచింది, కానీ ప్రజలకు తను చెప్పిన మాటలు నెరవేర్చలేకపోయింది. అక్కడ ఒక చాలా మైనస్ అయింది. అట్ the same time అక్కడ కూటమి ఉండడం వల్ల, ప్రత్యర్థులు లేకపోవడం వల్ల ఆ ఓట్లు మన టీడీపీ ఓట్లు కానీ, at the same time BJP ఓట్లు కానీ అవన్నీ మన జనసేన కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. మీరు చూడండి అన్న, ఓపెన్ చెప్పాలంటే మీరు ఉప్పెన సినిమా డైరెక్టర్ మీకు ఐడియా ఉంటాడు, బుచ్చిబాబు. తనకు మాట అన్నాడు, తన సొంత ఊరు పిఠాపురంలో. పిఠాపురంలో రెండు ఫేమస్, ఒకటి టెంపుల్ చాలా ఫేమస్, ఇంకోటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా ఫేమస్.
సత్యనారాయణపురం టెంపుల్.
మీరు చూడండి, ఇప్పటివరకు మీరు సర్వే చేసుకోండి, పిఠాపురంలో అతిపెద్ద ఫ్యాన్స్ అంటే అతిపెద్ద
అంటే రాజకీయాలు అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ అనుకుంటున్నారా మీరు?
100% తప్పేముంది అన్న, ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు ఓటేస్తారన్న గ్యారంటీ ఉంది కదా.
పవన్ కళ్యాణ్ పిఠాపురానికి ఇప్పటి వరకు ఏ సర్వీస్ చేసిండు?
సర్వీస్ చూడండి అన్న, మంచి చేయాలనుకునే వాడికి స్వాగతిస్తారు ప్రజలు. గతంలో చేయాల్సిన అవసరం లేదు. సో ఆ రకంగా చూసుకుంటే మీరు చాలామంది నాయకులు ఉన్నారు. సో వాళ్ళు వచ్చి రాగానే వాళ్ళు నువ్వు చూడండి, జగన్ రాజకీయాలు ఎట్లా వచ్చాడన్న, సో అతను ముందు నుంచి ప్రిపేర్ అయ్యి వచ్చాడా? లేదు కదా. సో తనకు నమ్మకం ఇచ్చాడు ప్రజలకు, నేను చేస్తాను నమ్మకం ఇచ్చాడు, చేశాడు.
కానీ జగన్మోహన్ రెడ్డితో కంపారిజన్ చేసుకునేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న ప్రజలలోనే ఉన్నాడు.
సో
ఆ అధికారంలో ఉన్న ప్రజలలోనే. పవన్ కళ్యాణ్ ఒక 6 నెలలు సినిమాలు చేసుకొని ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక 6 నెలలకోసారి ఆ ఏపీకి రావడం, ఆయన నివాసం కూడా హైదరాబాద్‌లో ఉండడం, ఇలాంటివి చూసిన తర్వాత ఏపీ ప్రజలు ఆయనకు ఓటేస్తారని ఎట్లా అనుకుంటున్నారు?
చూడన్నా, ఇప్పుడు జగన్ గురించి మాట్లాడతారు. జగన్ ఏంది ప్రజలలో సర్వే లేదు, తనకంటే ఒక బిజినెస్ ఉంది. మీరు పవన్ కళ్యాణ్ ప్రతిసారి సినిమా గురించి ఎందుకు మాట్లాడతారంటే, సినిమాకి పవన్ కళ్యాణ్కి ఏం బిజినెస్ లేవన్న, లైక్ ఇండస్ట్రియల్స్ లేవు. తనకు ఉన్నది ఒకటే ఒకటి సినిమా, తన నమ్ముకునేది ఒకటి సినిమా కాబట్టి ఆటోమేటిక్గా సినిమా గురించి చేసుకుంటూ అదేవిధంగా ప్రజలకు దగ్గరలో ఉన్నాడు తప్పగానే తను ఏదో సినిమాలు చేస్తున్నంత మాత్రాన జగన్తో పోలి అంత లేదు. మీరు చెప్పండి ఒక విషయం చెప్తాను, జగన్ లాగా పవన్ కళ్యాణ్కి వాళ్ళ డాడీ సీఎం కాదు, జస్ట్ ఒక కానిస్టేబుల్ తను. సో పవన్ కళ్యాణ్ వాళ్ళ డాడీ కానిస్టేబుల్.
అంటే చిరంజీవి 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 ఓకే.
సో జగన్కి మీరు వినండి బ్రదర్, మీరు వైసీపీ కార్యకర్తన్నా మాకు క్లియర్ కట్ అర్థమైంది, మాకు తెలిసిపోయింది.
అంటే క్వెషన్ అడిగితే వైసీపీ కార్యకర్తేనా?
అన్నీ అదే అర్థం చెప్పండి కదా, మరి చెప్పండి కదా.
అంటే జనరల్ క్వెషన్ అడిగితే వైసీపీ కార్యకర్తేనా?
సో పవన్ కళ్యాణ్కి ఏమి వాళ్ళ డాడీ సీఎం కాదు, సో వాళ్ళ ఫ్యామిలీ రాజకీయం నుంచి వచ్చిన వాళ్ళు కాదు, పవన్ కళ్యాణ్ వాళ్ళ అంటే బాబాయ్ నరకేష్ గుడ్డల రకం కాదు.
ఓకే. ఓకే.
సో పవన్ కళ్యాణ్ ఒక మంచితనం చేయాలని ఒక కోరిక.
అంటే 2009లో ప్రజారాజ్యంలో యువరాజ్యం అధ్యక్షునిగా పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితం మొదలుపెట్టిండు.
అవును.
Chiranjeevi అనే వ్యక్తి ఒక సూపర్ స్టార్ లేకుంటే పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ స్థాయిలో ఆ స్టేజ్లో ఉండేవాడా?
అవును. 100% ఉండేవాడు. అట్లంటే మరి రాజశేఖర రెడ్డి లేకుంటే జగన్ ఉండేవాడా?
అంటే ఉండేవాడు కాకపోయినా okay
సో రాజశేఖర్ ఉంటే ఇప్పుడు జగన్ ఉండేవాడు. రాజశేఖర రెడ్డి సొంత కొడుకునే రాజకీయాలు రానిలే బ్రదర్.
okay
Jagan ఒక్కసారి మీరు ఎక్కడ ప్రమాణ స్వీకారం చూసారా? ఒక ప్రచారంగం చూసాడా?
okay okay okay
Rajasekhara రెడ్డికి తెలుసు మావాడు చాలా కంత్రినాడు, అందుకోసం రాజకీయాలు రానిలేదు, Rajasekhara Reddy రానిలేడు.
okay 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 okay.
అట్లాంటి పవన్ కళ్యాణ్
అంటే రాజశేఖర్ రెడ్డి రానియకుంటేనే కడపగా అత్యధిక మెజార్టీతో ఎంపీకి గెలిచిండా?
అది మీరు చెప్తున్నా కదా ఇక్కడ మీరు జగన్ మీరు ఒక రకంగా చూడండి, రాజశేఖర రెడ్డి ఒక మహోన్నత వ్యక్తి, ఒక మహోన్నత వ్యక్తుడు.
అంటే మీరు ఒక అంటే రాజశేఖర్ రెడ్డి మహానాయకుడు ఉన్నప్పుడే కదా, అంటే ఆయన రానియలేదని ఎట్లా చెప్తారు చెప్పండి మీరు?
అదే అంటున్నా మనం అదే అంటున్నా బ్రదర్. తనే చెప్పాడు, అవును అసెంబ్లీ ముందు చెప్పాడు, నా కొడుకు తప్పు చేస్తుంటే మీరే జైలుకి వేయండి, నా సొంత కొడుకు జైలుకి వేసాను చెప్పి.
ఎవరైనా చెప్తారు అది.
అదే అంటున్నా కదా. సో సొంత తండ్రినే కొడుకుకి జైలు వేయమని చెప్తున్నాడు.
చంద్రబాబు అయినా ఇదే చెప్తాడు, ఎవరైనా ఇదే చెప్తారు.
ఇక్కడ సొంత చెల్లి బయటకు వచ్చింది.
అంటే ఇప్పుడు నీ కొడుకుంటాడు బ్రదర్, అంటే నీ సన్ ఉన్నాడు, నీ కొడుకున్నాడు, తప్పు చేసిన ఒక మర్డర్ చేసి వచ్చిండు, ఆరోపణలు వచ్చినాయి.
అదే అంటున్నా ఇప్పుడు. అవును.
అప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు? నా కొడుకు మర్డర్ చేయలేదని చెప్తావా, లేకపోతే చేసిండో చేయలేదో విచారణ చేసిన తర్వాత దానికి నేను దాన్ని బట్టి శిక్షించమని చెప్తావా?
సో అదే అంటున్నా కదా. సో మీరు ఓకే, మీరు దాని పక్క మీరు వదిలేసండి. మరి ఎందుకు సొంత చెల్లిని బయటికి పంపించాడు? మరి ఎందుకు సొంత తల్లి బయటికి మొన్న వచ్చి మీడియా ముందు అంటాడు, మీరు మీ కుటుంబానికి మంచి జరిగిందంటేనే ఓటండి అంటాడు.
ఇప్పుడు మొన్న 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 రైట్ రైట్
మీ సొంత కుటుంబంలో మీకు దిక్కులేదురా బాబు, మీ సొంత కుటుంబాన్ని కాపాడుకోలేదు నువ్వు, బయట కుటుంబం ఎట్టా కాపాడుతావు నువ్వు?
అదే మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు చిరంజీవి గారు ఒక స్టేట్మెంట్, నా సభ్యత్వం ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, విన్నారా?
అవును అవునవును
అంటే ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నట్టు, ఈయన జనసేనలో ఉన్నట్టు, అంటే ఇద్దరు ఒక కుటుంబంలో రెండు పార్టీలు ఎట్లున్నాయంటే దానికి ఇది కంపారిజన్ చేసుకుంటే
అవును. చూడండి బ్రదర్, ఇక వ్యక్తిగతం వేరు, పార్టీలు వేరు. సో మీరు అన్నట్టుగా మీరు అన్నట్టు చిరంజీవి కాంగ్రెస్ ఉండొచ్చు, కానీ ఎక్కడ ప్రచారం లేనాడు, ఎక్కడ తను పోటీ చేస్తున్నాడు, ఎక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు.
ఇప్పుడు ఇక్కడ కూడా వర్తిస్తుంది కదా. అంటే అంటే వైసీపీ షర్మిలకు కూడా అదే వర్తిస్తుంది కదా.
సో తను సభ్యత్వం ఎందుకంటే తను ప్రజారాజ్యం పార్టీ పెట్టి పార్టీని లీనం చేశాడు కాబట్టి 100% తను కాంగ్రెస్లో ఉన్నాడు.
అంతెందుకు
సో అట్లాంటప్పుడు మొన్న ఎందుకు పవన్ కళ్యాణ్కి డబ్బులు ఎందుకు ఇస్తాడు? 50 కోట్లు ఎందుకు ఇస్తాడు బ్రదర్? సో తను గెలవడానికి ఎందుకు ప్రచారం వరుణ్ తేజ్ ఎందుకు పంపిస్తాడు?
2014లో
రామ్ చరణ్ ఎందుకు రాబోతున్నాడు? సో మీరు చూడండి, అక్కడ రాజకీయాలు వేరు, వాళ్ళ పర్సనల్ లైఫ్ వేరు.
అంటే వీళ్ళ కుటుంబంలో పార్టీ రాజకీయాలు చేస్తే అది వేరు, కానీ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో మాత్రమే రెండు పార్టీలు కనపడతాయి.
సో మరి అట్లాంటప్పుడు చూడండి, అట్లాంటప్పుడు మరి చిరంజీవి ఎందుకు వచ్చి అట్లాంటప్పుడు
అంటే పురంధేశ్వరి బీజేపీలోనే కనపడదు, జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం రాకుండా కనిపించదు.
సరే మీరు చెప్పండి, నేను మాడతా.
ఒక జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇట్లనే ఆలోచిస్తారు.
చూడండి బ్రదర్, మీరు చూడండి, మనకు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు మా తమ్ముడు చెడ్డోడు అని చెప్పట్లేదే. సొంత చెల్లి చెప్తుంది, కొంగు పట్టుకుని నాకు మా అన్న నమ్మకండి, నాకు ఓటు.
సీనియర్ ఎన్టీఆర్ పిల్లనిచ్చిన మామ, నాకంటే పెద్ద మహానటుడు అని ఒక వీడియోనే రిలీజ్ చేసిండు
అవును, పవన్ కళ్యాణ్ చేస్తాడా? పవన్ కళ్యాణ్ చేయలేదు కదా. సో మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే brother.
సీనియర్ ఎన్టీఆర్. అలాంటి Chandrababu ఏం చేసినావు?
If you talk about Pawan Kalyan, you may talk about Pawan Kalyan, not comparing to NTR senior
Okay, you are comparing both.
NTR senior NTR one of the most intellectual person. So don't Compare with that person, okay.
ఎవరు? అంటే ఇంటలెక్చువల్ పర్సనే క్రిటిసైజ్ చేసినటువంటి వ్యక్తికి ప్రతిసారి సపోర్ట్ చేయడం మీరు యాజ్ ఏ ఫ్యాన్గా సపోర్ట్ చేస్తారా?
సో మేము చెప్తున్నాం, మేము జగన్ ఫ్యామిలీ లాగా మా సొంత తల్లి అమెరికాకు పోలేదు. సో సొంత చెల్లి వచ్చి మా అన్న కోటేకని చెప్పుకోవట్లేదు, సొంత పిన్ని సొంత బాబాయ్ కూతురు వచ్చి మా అన్న నమ్మకాన్ని చెప్పట్లేదు. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్లు అందరూ వచ్చి ప్రచారం చేస్తారు కదా, అది గొప్పతనం కదా. సో నేనేమంటున్నా, సొంత కుటుంబాన్ని కాపాడుకునేవాడు ప్రజలను ఏం కాపాడతాడు? సో ఇది మా ఎజెండా అంతా తప్ప కానీ మేము జగన్కి యాంటీ ఫ్యాన్స్ కాదు. సో మా ఎజెండా ఏంది, మాకు ఎవరితో మాకు శత్రుత్వం లేదు. 100% ఈసారి పిఠాపురంలో జనసేన జెండా ఎగిరేస్తా అన్నాం 100%.
అంటే ఇంతకుముందు
ఇప్పుడు ఈ కూటమితో 100% ప్రత్యర్థులకు కూటమి ఫిక్స్, ఇది రాసి పెట్టుకోండి అందరూ.
ఇంకోటి, ఎప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం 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 అనే ఫ్యాన్స్ కేవలం 21 సీట్లకే పరిమితం అయిండు పవన్ కళ్యాణ్.
ఓకే ఓకే అవును
ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిస్తే నెక్స్ట్ ఏ స్టేజ్లో ఉంటాడు అనుకుంటున్నారు మీరు?
ఓకే. సో 100% బ్రో, ఇది కూటమిలో జరుగుతుంది కాబట్టి సో మేమేమి పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అనట్లేదు. మీరు అన్నట్టుగా చాలామంది ఫ్యాన్స్ కూడా మేము చెప్తున్నా, బ్లాక్లో టికెట్ కొని సినిమా వస్తే ఫ్యాన్స్ ఉన్నారు కానీ బ్యాలెట్లో ఓటేసి సినిమా లేరు, ఫ్యాన్స్ లేరు.
ఇప్పుడు అనట్లేదు.
కానీ ఇప్పుడు చెప్తున్నా, మేము అలా ఫిక్స్ అయిపోయినా. మేము ఇప్పుడు వచ్చి బెండకాయ దొండకాయ పవన్ మా గుండెకాయ అట్లా డైలాగ్ బంద్ చేసాం మేము. ఈసారి గడప గడప వెళ్తున్నాం, 100% పవన్ కళ్యాణ్కి అతిపెద్ద మేజర్తో పవన్ కళ్యాణ్ గెలిపించబోతున్నాం. ఇది మేము టార్గెట్ బ్రదర్. సో నువ్వు అవునాను కదా, 100% 100% గ్రౌండ్ రూపాయలు మేము వెళ్ళాము.
ఓకే, అంటే మీకు పిఠాపురంలో గ్రౌండ్ రిపోర్ట్ ఏమైనా తెలుసా?
అందుకోసమే ఈసారి అతిపెద్ద మెజారిటీతో మీరు చూడ జగన్ కూడా రాని అంత పెద్ద మెజారిటీ పవన్ కళ్యాణ్ రాబోతుంది.
నిన్నే ఒక గ్రౌండ్ గురించి అడుగుతా.
మీరు రాసి పెట్టుకోండి, నా పేరు పవన్ కుమార్, 7997939496 ఈ నా నంబర్ రాసి పెట్టుకోండి.
ఓకే ఓకే,
100% పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలబోతున్నా, అతిపెద్ద మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలబోతున్నాం.
ఇప్పుడు ఓకే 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 పిఠాపురం గ్రౌండ్లో తిరిగిరు కదా మీరు?
ఇది రాసి పెట్టుకోండి మీరు అంతే అన్నా.
పిఠాపురం విలేజ్లలో తిరిగిరు కదా నియోజకవర్గ స్థాయిలో, ఏ గ్రామంలోనైనా జనసేన పార్టీ ఒక గ్రామ కమిటీ కానీ మండల కమిటీ కానీ బూత్ ఏజెంట్లు కానీ ఉన్నారా?
అవును. సో లేరని మీరు ఎట్లా అనుకుంటారు బ్రదర్?
అదే అడుగుతున్నా బ్రదర్, మీరు తిరిగిరు కదా.
లేరా? సార్ మాకు రిపోర్ట్ ఉంది బ్రదర్, అతిపెద్ద మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు.
నేను అడిగేది వేరు, రిపోర్టు గెలవడం వేరండి.
అవును ఉన్నాయి, మాకు కమిటీలు ఉన్నాయి బ్రదర్. మాకు స్టేట్ కమిటీ ఉంది, డిస్ట్రిక్ట్ కమిటీ ఉంది, మాకు విలేజ్ కమిటీ, ప్రతి కమిటీలు ఉన్నాయి. మేము కమిటీ లేదు మొత్తాన్ని ఏదో ఫిక్స్ బ్లైండ్ అనుకో పోటీ ఏం కదా బ్రదర్.
అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే,
మాకంటే ఒక స్ట్రాటజీ ఉంటుంది. 100% మేము ఎవరి మీద గెలవాలో మాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి 100% పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఇటువంటి వ్యక్తి మళ్ళీ మళ్ళీ రారు. దయచేసి నేను చెప్తున్న పిఠాపురం ప్రజలారా, మీకు మంచి అవకాశం దొరికింది. నిజంగా మీరు చాలా ధన్యం, మీరు చాలా అదృష్టవంతులు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించి మీ అదృష్టాన్ని నిరూపించుకోవాల్సి కోరుకుంటున్నాను.
బ్రో, పోయినసారి ఎలక్షన్లప్పుడు
అంటే పిఠాపురంలో ఒకటే, అంటే వాళ్ళు అనేది ఒకటే, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే మళ్ళీ వచ్చి హైదరాబాద్లోనే ఉంటాడు కానీ మీకు అందుబాటులో ఉండడు అనే ఒక విమర్శ చేస్తున్నారు. దీనికి మీ సమాధానం?
చూడండి బ్రదర్, మంచి చేయాలంటే నువ్వు ఢిల్లీలో ఉన్నావా ఐడినో అనవసరం, మంచి చేయాలని ఒక ఆలోచన ఉంటే చాలు. సో మీరు అనుకోండి పవన్ కళ్యాణ్ ఎందుకు ఉన్నారు బ్రదర్, 100% ఉంటాడు. సో మేబీ తను అక్కడ పిఠాపూర్లో ఓనర్ పెట్టొచ్చు కదా. సో తను ఒక మంచి నాయకుడు, విజన్ ఉన్న నాయకుడు. అంతేగాని ఏదో మన రాజకీయం చెప్పి సెంటిమెంట్లుగా రాజన్న ఇంకో రాజన్న వచ్చి అటువంటి డైలాగ్ మాకు ఉండదు. 100% మేము 100% ఈసారి దిగబోతున్నాం, రంగాలు దిగిపోతున్నాం, పవన్ కళ్యాణ్ అతిపెద్ద మెజారిటీతో గెలిపించబోతున్నాం అంతే.
ఇక్కడ తెలంగాణలో పోటీ జరిగినప్పుడు కూడా కల్టు చూపిస్తామన్నారు, ఏమైంది?
ఓకే,
చూడండి బ్రదర్, తెలంగాణ రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరు. సో ఇక్కడ తెలంగాణ మేము కేవలం ఒక ధోరణి నుంచి విముక్తి కోరాలనుకున్న 100% దూరం దించేసాము, కేసీఆర్ అనే ఒక పాలన దించేసాం. సో ఒక మంచి రాజ్యాంగం కోరుకుని 100% మాకు రేవంత్ అన్నకు సపోర్ట్ ద్వారా రేవంత్ అన్నకు మంచి రాజ్యం నేర్పించుకున్నాం. సో ఇక్కడ వేరు అక్కడ వేరు, తెలంగాణ రాజకీయాలు వేరు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేరు. అక్కడ ఒక మేము చెప్తున్నా, అక్కడ ఒక సెంటిమెంటల్ స్టార్ట్ అయిన రాజకీయం ఈరోజు రౌడీజంగా మారిపోయింది. ముక్కలు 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 నరికి పార్సల్ వేసిన డోర్ డెలివరీ వేసిన రాజకీయం చూస్తాం బ్రదర్ మన ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఇంకోటి ఏంటంటే, ఇంకోటి వైసీపీ వాళ్ళు చేసే విమర్శన ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కడికి పోయినా సీఎం సీఎం అంటారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినా ఒక 10 మంది 15 మంది మాకు తక్కువ పడితే మళ్ళీ పవన్ కళ్యాణ్ గెలిచి ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రి రేస్లో వీళ్ళు అని ముఖ్యమంత్రి కూడా డిమాండ్ చేస్తారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళే యాంటీగా పనిచేసి ఓడగొడతారు అంటున్నారు.
సో అంత సీన్లే బ్రదర్, మీరు చూడండి 100% మేము వింటున్నాం. మొన్న నారా లోకేష్ క్లియర్ కట్ చెప్పాడు, పవన్ కళ్యాణ్ మేము గెలిపిస్తాం, అది మేము తీసుకున్న రెస్పాన్సిబిలిటీ. సో ఆ కూటమి వస్తుంది కాబట్టి 100% గెలిపిస్తాం. తను ఒక మాట చెప్పాడు, పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా కాదా అనేది అది చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ మధ్యలోనే ఉంటుంది, వాళ్ళిద్దరు డిసైడ్ చేస్తారు ఎవరు సీఎం అనేది. మేము చెప్తాం కాబట్టి మీరు ఎంత మాట్లాడుకోండి, పవన్ కళ్యాణ్ అన్న నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానే మాట అసెంబ్లీలో వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి అంతే ఫిక్స్ ఇది.
అయితే ఇంకోటి ఏంటంటే, ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం పూర్తి చేయలేదు బీజేపీ పార్టీ. ఏదైతే ఏపీకి మేజర్గా ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమ ఏదైతే ఉందో విశాఖ ఉక్కు, దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తా అన్నది, రైల్వే జోన్లు ఇవ్వాలి. అలాంటి ఒక ద్రోహం చేసినటువంటి బీజేపీ పార్టీతో తెలుగుదేశం అయినా జనసేన పార్టీ పొత్తును ఎట్లా చూస్తారు?
చూడండి బ్రదర్, పొత్తు అన్నది ఏదో వాళ్ళు ఆషమాషిగా ఏదో అనుకున్నట్టుగా ఉండదు. సో అట్లాంటప్పుడు మరి రాజధాని ఏం బ్రదర్? సో ఐదేళ్ళు ఉన్నావు, నీకు రాజధాని మా చాలా మంది ఎంటెక్లు బీటెక్లు వేసి వచ్చి హైదరాబాద్ స్విగ్గీ డెలివరీ వేసుకుంటారు బ్రదర్, పిజ్జా డెలివరీ వేసుకుంటారు బ్రదర్.
జై జగన్, జై జగన్, జై జగన్.
మాకు ఉద్యోగాలు కావాలి బ్రదర్, మాకు కొద్ది రాజ్యం తర్వాత అదే డైలాగులు వద్దు. ఇందాక ఒక అబ్బాయి వచ్చి ఏదో డబ్బులు అమ్ముడు పోయినట్టు జై జగన్ వద్దు మాకు, మాకు జాబులు ఇయ్యి నువ్వు ఏదో నువ్వు అవన్నీ మాకు డైలాగ్ వద్దు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సరే, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే కాదు, okay okay
మాకు చెప్తాను బ్రదర్, ఎంటెక్ బీటెక్ చేసి స్విగ్గీ డెలివరీ వేసుకుంటారు బ్రదర్, pizza delivery వేసుకుంటారు బ్రదర్. హైదరాబాద్కి వచ్చి ఎక్కడ హైదరాబాద్ ఉన్న వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ ఉన్న వ్యక్తి హైదరాబాద్ వచ్చి పిజ్జా డెలివరీ వేసుకుంటారు బ్రదర్.
okay
మాకు ఉద్యోగాలు ఇవ్వండి బ్రదర్, అది మాకు కావాల్సింది.
ఓకే ఓకే ఒక్క నిమిషం. ఇంకోటి మేనిఫెస్టో రిలీజ్ అయింది కదా, కేవలం పొత్తులో ఎన్డీఏ కూటమి అన్నారు, బీజేపీ, జనసేన, వైసీపీ అన్నారు, సారీ టీడీపీ అన్నారు, సారీ.
అవును అవును అవును
దాంట్లో మేనిఫెస్టో కాపీలో పవన్ కళ్యాణ్ ఫోటో, చంద్రబాబు ఫోటో ఉంది, మోడీ ఫోటో లేదు.
ఓకే.
కనీసం బీజేపీ రిప్రజెంటేటివ్ వచ్చి ఒక కాపీని చేతిలో పెడతా అంటే కూడా దాన్ని ముట్టుకోవడానికి కూడా వద్దు వద్దు అంటుండు. దానికి చూపి వీడియో కావాలా చూపించాలా?
ఇది నువ్వు విన్నావా? ఇది విన్నావా బ్రదర్? అంటే సో ఈ క్వశ్చన్ మీరు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు అడగండి, ఎందుకు మీరు నరేంద్ర మోడీకి ఫోటో ఎందుకు వెళ్ళారు?
వీడియో చూపించాలా?
మీరు జగన్ మరి ఏందో మన చంద్రబాబు నాయుడు అడగండి, నన్ను అడిగితే నేను చెప్తా బ్రదర్, కార్యకర్తను.
అంటే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సో 100% వాళ్ళు పెట్టే ఏదో మిస్ అయ్యొచ్చు 100% చిన్న చిన్న అట్లాంటప్పుడే మీరు చూడండి, మీరు స్టార్టింగ్ ఎలక్షన్లో జగన్ పక్కన మన రాజశేఖర రెడ్డి ఉంటాడు, తర్వాత ఆ రాజశేఖర రెడ్డిని తీసి జగనే పెట్టారు. మరి దానికి నువ్వేమంటావు బ్రదర్?
అంటే జగన్ అంటే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కంటే ఎక్కువ చేసిన కాబట్టి నా ఫోటో.
వాళ్ళ రాజకీయాల కోసం మీరు చూడండి.